నెల్లూరు జిల్లా కావలి రెండో పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోని వైకుంఠపురం రైల్వే బ్రిడ్జ్ వద్ద గంజాయిని విక్రయిస్తున్న ముఠాను అరెస్టు చేసినట్లు డీఎస్పీ శ్రీధర్ తెలిపారు. ఈ మేరకు ఆయన తన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ ఇరవైవ తేదీన రెండో పట్టణ సీఐ గిరిబాబుకు రాబడిన సమాచారం మేరకు వైకుంఠపురం పెద్దపవని రోడ్ రైల్వే బ్రిడ్జ్ వద్ద గంజాయిని విక్రయిస్తున్న ఎనిమిది మందిని అదుపులోకి తీసుకుని విచారించగా పశ్చిమ గోదావరి జిల్లా దొరకొండ వద్ద గంజాయి కొనుగోలు చేసి పట్టణంలో అమ్ముతున్నారని తెలిపారు.
ఈ గంజాయి సంబంధించి ఎవరన్నా వ్యక్తులు అమ్మకాలు అవి చేస్తున్నారని చెప్పి విషయంగా మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేము వర్కౌట్ చేయడం జరిగింది.
జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఉత్తర్వుల మేరకు ముద్దాయిలను పెద్దపవని రోడ్డు పీజీ సెంటర్ వద్ద అదుపులోకి తీసుకుని అరెస్టు చేసి రిమాండ్కు పంపుతున్నట్లు తెలిపారు.
మా టూ టౌన్ సిఐ గిరిబాబు ఆధ్వర్యంలో ఎస్ఐలు స్టాఫ్ అంతా కలిసి ఆధ్వర్యం చేసి
వారి వద్ద నుంచి రెండు కిలోల గంజాయి, రెండు మోటార్ సైకిళ్లు, ఐదు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొన్నారు.
ఈరోజు పెద్దపవని రోడ్డు పీజీ కాలేజీ దగ్గర ఒక ముగ్గురు వ్యక్తుల్ని పట్టుకున్నాము. అదే రకంగా వైకుంఠపురం రైల్వే బ్రిడ్జ్ దగ్గర అక్కడ ఒక ముగ్గురు వ్యక్తులు పట్టుకొని పట్టుకోవడం జరిగింది. టోటల్గా పెద్దపవని రోడ్లో నలుగురు, వైకుంఠపురంలో ముగ్గురు, టోటల్గా ఏడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు. వీళ్ళు రాజమండ్రి దగ్గర ఉండే దారకొండ అనే ఏరియాలో వేరే వ్యక్తి దగ్గర నుంచి గంజాయి కొని తెచ్చి ఇక్కడ అమ్మకాలు సాగిస్తుంటారు. వీళ్ళలో ముగ్గురు వచ్చేసి మన కావలి వాళ్ళు, ప్రకాశం జిల్లా వాళ్ళు నలుగురు ఉన్నారు. వీళ్ళంతా అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నాము. సెల్ ఫోన్లు ఐదు సెల్ ఫోన్లు, రెండు మోటార్ సైకిల్స్, తర్వాత రెండు కేజీల ఐదు వందల ముప్పై గ్రాముల గంజాయి కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ విషయంగా కేసు రిజిస్టర్ అయిన తర్వాత అరెస్ట్ చేసి వీళ్ళంతా కూడా ఈరోజు రిమాండ్కి పెట్టడం జరుగుతుంది.
ఎంత కాస్ట్?
దీని కాస్టు యాభై ఐదు వేల రూపాయలు అవుతుంది. ఐదు వందల మూడు రెండు కేజీల ఐదు వందల ముప్పై గ్రాములు.
వీళ్ళు గతంలో అంతా ఒకటే బ్యాచా లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ ఏరియా నుంచి వచ్చారు కాబట్టి?
డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి వచ్చారు. మనం అంతా ఇంటెలిజెన్స్ అంతా సేకరించి ఎక్కడెక్కడ ఎవరెవరు అని చెప్పేసి ఇన్వెస్టిగేషన్ మేరకు అందరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది.
సార్, ఈ గంజాయి ఎక్కడి నుంచి సప్లై అవుతున్నట్లు గుర్తించారా?
ఈస్ట్ గోదావరి రాజమండ్రి దగ్గర దారకొండ అని ఉంది. అక్కడి నుంచి ఒక వ్యక్తి దగ్గర తీసుకుని అమ్ముతారంట వీళ్ళంతా.
అతన్ని ఏమన్నా అదుపులో?
అతని దగ్గర పట్టుకొని ఇంకా అరెస్ట్ చేయాలి పోయి అతన్ని.